జీవులను 14 లక్షలు చావు పుట్టుకలిక్కడ, ఎవరు చేసిన పాపకర్మములనుభవించెదరక్కడ. జీవులను 14 లక్షలు చావు పుట్టుకలిక్కడ, ఎవరు చేసిన పాపకర్మములనుభవించెదరక్కడ. తల్లిదండ్రులు అన్నదమ్ములు సతులు సుతులు ఇక్కడ, తల్లిదండ్రులు అన్నదమ్ములు సతులు సుతులు ఇక్కడ, వెళ్ళిపోయేటప్పుడెవ్వరు రారు మన తోడక్కడ. తల్లిదండ్రులు అన్నదమ్ములు సతులు సుతులు ఇక్కడ, వెళ్ళిపోయేటప్పుడెవ్వరు రారు మన తోడక్కడ. జీవులను 14 లక్షలు చావు పుట్టుకలిక్కడ, వెళ్ళిపోయేటప్పుడెవ్వరు రారు మన తోడక్కడ. పంచభూతముల వలనే ప్రపంచమైనది ఇక్కడ, పంచభూతముల వలనే ప్రపంచమైనది ఇక్కడ, అంచితంబుగ నామరూపము లేని స్థలముందక్కడ. పంచభూతముల వలనే ప్రపంచమైనది ఇక్కడ, అంచితంబుగా నామరూపము లేని స్థలముందక్కడ. జీవులను 14 లక్షలు చావు పుట్టుకలిక్కడ, ఎవరు చేసిన పాపకర్మములనుభవించదరక్కడా.